Power star Pawan Kalyan ఆ పేరులోనే వైబ్రేషన్ ఉంది. మరి ఆయన పేరు తలుచుకుంటే ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు. అంతేకాకుండా మరికొన్ని కీలకమైన మంత్రి బాధ్యతలు కూడా స్వీకరించారు. power star pawan kalyan గారి సినిమా చరిత్ర ఒకవైపు అయితే రాజకీయ చరిత్ర మరోవైపు. సో రెండు పడవల మీద ప్రయాణం ఇబ్బందికరమని ప్రస్తుతం ప్రజాసేవకి మాత్రమే టైం ని కేటాయిస్తున్నారు మన పవర్ స్టార్. అయినా ఆయన స్క్రీన్ మీద చూడాలన్న ఆశ ప్రతి పవర్ స్టార్ అభిమానికి ఉంటుంది. సో మన జనసేనానిగా ఉన్న pawan kalyan సినిమాని మళ్ళీ తెర మీదకి తీసుకొస్తే అప్పుడే సినిమా అయిపోయిందా? ఏ సినిమా? ఓజీనా లేకపోతే ఇంకేదైనా సినిమా వచ్చేస్తుందని అంటే ఇవేవి కాదు. ఆల్రెడీ మన ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించినటువంటి అద్భుతమైన సినిమా హరిశంకర్ రీమేక్ అయినటువంటి, అంటే దబాంగ్లా వచ్చినటువంటి Hindi remake, yes Gabbar Singh. So Gabbar Singh remake అయినటువంటి ఆ సినిమా ఎంత ధూమ్ ధామ్ గా అయితే వచ్చిందో మనందరికీ తెలిసిందే. గబ్బర్ సింగ్ లో pawan kalyan is style, swag అద్దరిపోతాయి. సో ఇందులో యాక్షన్ తో పాటు ఎమోషన్ అలాగే కామెడీ టైమింగ్ వేరే లెవెల్లో ఉంటుంది. సాంబా రాసుకో అంటే అలీ రాసిన రాతలు మర్చిపోగలమా? గబ్బర్ సింగ్ స్టేషన్ లో చేసిన కామెడీ అద్భుతమని చెప్పొచ్చు. ఇలా ప్రతి ఒక్కరికి నచ్చినటువంటి గబ్బర్ సింగ్ ఇప్పుడు మళ్ళీ మన ముందుకు రాబోతోంది. Yes, power star Pawan Kalyan గారి బర్త్డే సెప్టెంబర్ సెకండ్ నా థియేటర్ లోకి రీ రిలీజ్ వస్తుంది. అంబికా ప్రొడక్షన్స్ మరి బ్యానర్ లో వచ్చిన ఈ సినిమాని మన ఎంతో అద్భుతమైన pawan kalyan గారి ఆప్త మిత్రుడు అని చెప్పుకునేటువంటి బండ్ల గణేష్ ప్రొడ్యూస్ చేశారు. ఆయనకి అది నూట యాభై కోట్లు అప్పట్లోనే సంపాదించి పెట్టింది. సో ఈ సినిమాని pawan kalyan గారి బర్త్డే రోజున రీ రిలీజ్ చేస్తున్నారు. సో థియేటర్స్ లో సందడి చేయడానికి పవర్ స్టార్ ఫ్యాన్స్ అందరూ సిద్ధమైపోండి. పవర్ స్టార్ pawan kalyan గారి బర్త్డే సందర్భంగా సెప్టెంబర్ రెండున సిద్ధంగా అందరూ కలిసి థియేటర్లో కలుసుకుందాం.